అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుడు మనతో మాట్లాడాలని ఇష్టపడే అంశము కోడి. మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై ఏడో వచనము, కోడి తన పిల్లలను రెక్కల క్రిందికి ఎలాగూ చేర్చుకునో అలాగే నేనును నీ పిల్లలను ఎన్నో మార్లు చేర్చుకున్న వలనని ఉంటిని కానీ మీరు వల్లకపోతిరి. ఈ మాట యేసుప్రభు వారు యెరూషలేముతో చెప్పుచున్నాడు. యెరూషలేములోని ప్రజలు దేవుడు పంపించిన ప్రవక్తలను చంపుచు రాళ్లతో కొట్టుచున్న యెరూషలేముతో దేవుడు ఈ మాట చెప్పుచున్నాడు. ఈ వచనం ప్రకారము దేవుడు తనను రెక్కల క్రింద తన పిల్లలను చేర్చుకున్న కోడితో పోల్చుకున్నాడు. మన ప్రాంతాలలో కనిపించే కోడిని చూస్తే కోడి పిల్లలు పెద్దవి అయ్యే వరకు ఎంతో జాగ్రత్తగా వాటిని తన రెక్కల క్రింద దాచి ఉంచుతుంది. వాటికి ఆహారాన్ని కూడా తీసుకుని వస్తుంది. అయితే ఈ చిన్న వీడియో మనం చూస్తే దేవుడు తనను ఎందుకు కోడితో పోల్చుకున్నాడో మనకు అర్థమవుతుంది. ఇక్కడ ఒక కోడి, దాని పిల్లలు ఉన్నాయి. అయితే అనుకోకుండా పిల్లలను తినడానికి అక్కడికి పాము వచ్చింది. ఆ కోడి ఆ పిల్లలను కాపాడుకోవడానికి ఎంత పామును ఎదిరించిందో, ఎన్నోసార్లు దాని కాటుకు కూడా గురైంది. మూలన ఉన్న ఆ ఒక్క కోడి పిల్ల కోసం కూడా పోరాడింది, ఒక్కటే అని విడిచిపెట్టలేదు. ఈ వీడియో ప్రకారం కోడి మన ప్రభువైన యేసుక్రీస్తు వారైతే ఆ పిల్లలము మనమే. మనలను మృంగే శత్రువైన సాతాను పాము అయితే దేవుడు చెప్పినట్లు మనం ఆయన రెక్కల క్రింద ఉంటే మనకు భద్రత, క్షేమము. ఆయనకు మనము దూరంగా ఉంటే శత్రువు మనలను మృంగివేస్తాడు. అందుకే దావీదు చెప్పాడు, కీర్తనలు పదిహేడో అధ్యాయం తొమ్మిదో వచనము, ఒకడు తన కనుపాపను కాపాడుకొనున్నట్లు నన్ను కాపాడుము, నన్ను లయపరచగోరు దుష్టులను పోగొట్టి కాపాడుము, నన్ను చుట్టుకొను నా ప్రాణ శత్రువుల చేత చిక్కకుండను నీ రెక్కల నీడ క్రింద నన్ను దాచుము అన్నాడు. ఈరోజు నీవెవరైనా ఇంకా దేవునికి దూరంగా ఆయన దినమంతయు చేతులు చాపి లోబడనొల్లని ప్రజల వైపు చేతులు చాపి పిలుచుచున్నాడు ఆ సిలువలో. ఈ రోజైనా శత్రువు నుండి తప్పింపబడినట్లు ఆయన రెక్కల నీడను ఆశ్రయించు. ఆయన రెక్కలు నీకు భద్రతనే కాదు, ఆయన రెక్కలు నీకు ఆరోగ్యాన్ని కూడా ఇస్తాయి. ఇప్పుడే శత్రువు నుండి మనల్ని రక్షించడానికి ఆ సిలువలో ప్రాణం పెట్టిన యేసయ్య దగ్గరకు వచ్చి ఆయన రెక్కల క్రింద దాగి ఉండుము. Praise the lord.